ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಶೀರ್ಷಿಕೆ ಸಾಧನೆಯ ನನಸು ಅಹೋ ಲ డ్యాండారిన డ్యాండం ఎర్రగోళ్ళు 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 నీరిన డ్యాండా ఎంత చంద ఎంత హంద ఎర్రగోళ్ళు నీరిన డాండం డమ్ నీరిన డ్యాం డమ్ ఎరగోళూ నీరిన డ్యాం డమ్ నన్న కనసినకూస నన్న మనసిన కూసూ నన్న ననసిన ననసినకూసూ నన్న ఇష్టద ఇష్టదకూసూ నన్న ప్రీతీయకూసూ నన్న ప్రేమద ప్రేమదూసూ ನನ್ನ ಹೋರಾಟದ ಕೂಸು ನನ್ನ ಸಾಧನೆಯ ಕೂಸು ನನ್ನ ಎಷ್ಟೋ ವರ್ಷಗಳ ಕೂಸು ನನ್ನ ಸಾಗಿದೆ ನನ್ನ ಎಷ್ಟೋ ವರ್ಷಗಳ ಕೂಸು ಸಾಗಿದೆ ಈ ಎರಗಳು ನೀರಿನ ಡ್ಯಾಮ್ ಡ್ಯಾಮ್ ఎరగోలు నీరిన డాండారిన డాండం ఎరగోలు ఎరగోలు ఎర్రగోళ్ళు నీరిన డాండం ఎంత చంద ఎంత హంద ఎర్రగోళ్ళు నీరిన డాండం డ్యాం డాం నీరిన డ్యాం డం ఎరగలు నీరిన డ్యాం డమ్ ఝుళు ఝుళు నాద నీరు కల రవ నీరు కలకల కలరవన నీరు హిల చిలిపిలి గుడ్ ಕಟ್ಟುವ ಪರಿಸರ ದುಂಬಿಗಳ ಜಯಂಕಾರದ ಪರಿಸರಂ ಪ್ರಾಣಿ ಪಕ್ಷಿಗಳ ಕೂಗುಗಳ ಪರಿಸರ ಪ್ರಾಣಿ ಪಕ್ಷಿ ಕೂಗುಗಳ ಪರಿಸರ ಮಲೆನಾಡಿನ ಸೊಗಸಿನ ಪರಿಸರ ఈ ఎరగోళు నీరిన డ్యాండా ఈ ఎర్రగోళు నీరిన డ్యాండం డ్యాండా నీరిన డ్యాం డం ఎర్రగోళు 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 నీరిన డ్యాండా ఎంత చంద ఎంత హంద ఎర్రగోళ్ళు నీరిన డ్యాం డం డ్యామ్ డారిన డ్యామ్ డమ్ ఎర్రగోళ్ళు నీరిన డ్యామ్ డమ్ సూర్యచంద్ర భూమి ఆకాశ నక్షత్ర ప్రకృతి జలచార మరగీడ ప్రాణిపక్షి కడుమేడు మేడు హు హంపల హళ్ళదిన్నే బెట్టగూడ్డ బృహత్ నీరు విశాలనీరు మలెనాడు విశాలకాడు అందీరు చంద నీరు ఈ ఎరగాళ్ళు నీరిన డ్యాం డ్యామ్ ఈ ఎర్రగా నీరిన డ్యాం డమ్ ഡാം ഡാ നീരിന ഡാഡം എ ഗോളു എർഗോളു നീരിന ഡാമ എന്ത ചന്ത എന്ത ഹന്ത എ ഗോളു നീരിന ഡാമ ഡാമ നീരിന ഡാമഡം എരഗോളു

ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳು ನಮಸ್ಕಾರ ಇದನ್ನು ಬರೆದು ಹಾಡಿದವರು ಚಾಕೃಚಮ್